మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మనమందరము కూడా ఈనాటి వరకు సజీవులుగా ఉన్నామంటే అది దేవుని యొక్క మహాకృప అండి. దేవుడిస్తున్నటువంటి ఈ వాగ్దానాలు మన జీవితంలో ఎంతో జీవాన్ని, నెమ్మదిని కలిగిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. బైబిల్ క్విజ్ కోసం ప్రార్థన చేయండి. ఆది కాండం విన్నింగ్ వీడియో కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తాం. అందుకోసం కూడా ప్రార్థన చేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఎవరైనా అనారోగ్యంగా ఉన్నవారు లాస్ట్లో ప్రార్థన చేస్తూ ఉండగా మీరందరూ కూడా ఏకీభవించాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 42వ అధ్యాయము 4వ వచనంలో ఇలా రాయబడి ఉంది. చూద్దాం, చూడండి. విడువబడిన దానవనియు ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సీబాఅనినీకునుబ్యూలాఅనినీభూమికినిపేర్లు పెట్టబడును, నీ దేశము వివాహితమగును. ఈరోజు దేవుడు నీకేమని పేరు పెడుతున్నాడంటే హెప్సీబా అని నీకును బ్యూలా అని నీ భూమికి పేర్లు పెట్టబడును. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఆ దేశం యొక్క స్థితిగతులను బట్టి దేవుడు వారి యొక్క మొరను ఆలకించి ఇచ్చినటువంటి వాగ్దానం. ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? విడువబడిన స్థితిలో, తృణీకరింపబడిన స్థితిలో, అవమానించబడుతున్న విషయంలో, లేదా చెడ్డ ప్రచారము చేయబడుతున్న విషయంలో, ఒంటరిని చేయాలని చూసే విషయంలో, ప్రజల యొక్క మాయోపాయాలు, కుట్రలు, లేదా అపవాది యొక్క ఆలోచనలు, కుటుంబాల్లో కల్లోలము తీసుకురావాలని యుక్తి కలిగిన సర్పం వలె అపవాది నీ కుటుంబంలో చొరబడుతున్నాడేమో, నిన్ను పాడు చేయాలని, నిన్ను వేధించాలని, నీ మీద ఎలాగైనటు విషప్రయోగము జరుగుతుందేమో, ఏ విధంగా అయితే అపవాది వాడు ప్లాన్లు చేస్తున్నాడో అవన్నీ కూడా కొట్టివేయబడి నువ్వు విడవబడిన స్థితిలో ఏ స్థితిలో ఉన్నా సరే, ఆర్థికంగా లేదా ఆరోగ్యపరంగా లేదా కుటుంబ పరంగా, పరిచర్య పరంగా నువ్వు ఏ స్థితిలో విడవబడి ఉన్నావో, ఏ స్థితిలో తృణీకరింపబడుతున్నావో, అయితే దేవుడు నీకు ఏమని పేరు పెడుతున్నాడంటే హెప్సీబా బ్యూలా అని పేరు పెడుతున్నాడు. హెప్సీబా బ్యూలా. హెప్సీబా అంటే ఇష్టురాలు, బ్యూలా అంటే ప్రతివ్రత అని. నీ మీద ఎన్ని నిందలు, అవమానాలు, తృణీకరణలు, దురాలోచనలు, దుష్టాలోచనలు, ఎన్ని పన్నాగాలు పన్నినా అవన్నీ వ్యర్థమైపోయి దేవుడు నీకు పెడుతున్న పేరు ఏంటంటే ఆయనకి ఇష్టురాలివంట. ఆయన నిన్ను ఒక పవిత్రమైన పాత్రగా నిన్ను చూస్తున్నాడు. నిన్ను లోకము ఆయా రకాల మురికి చేత, మాటల చేత, చెడ్డ మాటలెల్లా నీ మీద విష చూపు, విష ప్రచారము జరిగించిందేమో, నీ మీద భయంకరమైనటువంటి చెడ్డ ఆలోచనలు, దురాలోచనలు అయ్యా నీ ఇంటి వారు కావచ్చు, లేదా నీ స్నేహితులు కావచ్చు, నీ శ్రేయోభిలాషులు కావచ్చు, మనుషుల్ని అపవాది ప్రేరణ కలుగు చేసి రకరకాలుగా యూజ్ చేస్తుందేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు పెడుతున్న పేరు హెప్సీబా బ్యూలా.
నీ పేరు ఈరోజు దేవుడు నీకు పేరు పెడుతున్న పేరు హెప్సిబా బ్యూలా. ఇటు వాగ్దానాన్ని దేవునికి ఇష్టంగా ఉండాలండి. దేవునికి మనం ఎప్పుడైతే ఇష్టంగా ఉంటామో ఆటోమేటిక్గా మనం అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడతాము. అపవాది వీక్ అయిపోతాడు, మనుషుల ఆలోచనలన్నీ చెదరిపోతాయి. అబ్షాలోము అహీతోపెలు కుట్రలు బ్రేక్ అయిపోయి దావీదు పట్ల మరి హూషెన్ను దేవుడు లేపినట్లు, మరి హిజ్కియా పట్ల అష్షూరు యొక్క ప్లాన్లన్నీ చెదరగొట్టబడి మరి 1,45,000 మందిని హతమార్చిన దేవదూత నిత్యము ఆ సైన్యము నీతో ఉన్నదని గుర్తెరిగి దేవుని యొక్క మహిమార్థమైనటువంటి సన్నిధిలో నిరంతరము స్థిరపడి ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. లోకమైతే మాకు ఒక చెడ్డ పేరు పెట్టవచ్చయ్యా, లోకమైతే మమ్మల్ని తృణీకరించి ఇది వీరు ఇట్లా, వీరు అట్లా, వారు అది అని పేరు పెట్టచ్చు. కానీ తండ్రి, నీవు ఇష్టురాలు, ప్రతివ్రత అని ఆయా చక్కని పేరు పెడుతున్నటువంటి ఆయా పేరును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. నీ మెప్పును బట్టి స్తుతిస్తున్నామయ్యా, నీ ఇష్టమును బట్టి స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే భయంకరమైనటువంటి చెడ్డ పేరును కలిగి ఉన్నారో, లోకంలో అయిష్టతను కలిగి ఉన్నారో, లోకం యొక్క మనుషులకు అయిష్టలుగా ఉన్నారో, లోకం యొక్క మనుషుల్లో స్థానము లేకుండా ఉన్నారో అయ్యా వారికి నువ్వు ఈ రోజు ఇస్తున్నటువంటి ఆదరణ వాగ్దానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము యేసయ్య. హెప్సిబా బ్యూలా, హెప్సిబా బ్యూలా ఇట్టి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అనేక మంది ప్రజలను ఆదరించండి అయ్యా. రోగంతో పీడితులై ఉన్న బిడ్డలకు విడుదలయ్యా. అయ్యా లివర్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ తండ్రి, ఆపరేషన్స్కి సిద్ధపడుతున్న బిడ్డలకు ఆపరేషన్స్ క్యాన్సిల్ అయిపోవాలా, నార్మల్ రిపోర్ట్స్ రావాలా, జాండిస్ చేత బాధపడుతున్న బిడ్డలకు విడుదల రావాలా అయ్యా. జలుబులు, జ్వరాలు, భయంకరమైనటువంటి అయా వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డలకు విడుదల యేసు నామంలో కలుగునట్లు సహాయము దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా. వస్తున్న ఎలక్షన్స్ను మీరు ఆశీర్వదించండి అయ్యా. మీ రాజ్య స్థాపన జరిగించండి. మీ పిలుపులో ఉన్న వారిని ఏర్పాటు చేయమని, ఈ ఎండల తీవ్రత చిన్న బిడ్డలపై, వృద్ధులపై లేకుండా స్థానిక సంఘాలను మీరు ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను VBSని మీరు ఆశీర్వదించండి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అయా దురాత్మ, అంధకార, చీకటి శక్తుల చేత పీడితులవుతున్న వారికి విడుదల దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. God bless you. Praise the Lord.